అతివృష్టి, అనావృష్టి ఏదైనా అనంత రైతులకు కష్టాలు తప్పేలా లేవు. దేశంలోనే అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే రెండో ప్రాంతంగా ఉన్న కరువు సీమలో ఈ ఏడాది అధిక వర్షాలు నిండా ముంచుతున్నాయి. ముందస్తు వర్షాలతో పులకరించిన అన్నదాతల ఆశలు అంతలోనే ఆవిరవుతున్నాయి. వేరుశనగ ప్రధాన పంటగా సాగయ్యే ఖరీఫ్లో కురుస్తున్న భారీ వర్షాలతో పంటకు తీవ్ర నష్టం వాటిల్లుతోంది. అప్పులు చేసి పెట్టుబడులు పెట్టిన రైతన్నలు ఆందోళన చెందుతున్నారు.
వర్షాభావంతో కొన్నేళ్లుగా అనంతపురం రైతన్నలను వెంటాడుతున్నటువంటి కరువు ఈ ఏడాది మరో రూపంలో వచ్చి పడింది. ముఖ్యంగా అతివృష్టి, అనావృష్టి ఏదైనా అనంత రైతులైతే కొంప ముంచుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి వేరుశెనగ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు అధిక వర్షాలతో. ముఖ్యంగా విత్తనం నాటిన రోజు నుంచి కంటిన్యూగా వర్షాలు వస్తున్న నేపథ్యంలో కలుపు విపరీతంగా పెరిగిపోయింది. వేల రూపాయలు పెట్టుబడులు పెట్టినటువంటి పరిస్థితిలో పంట సాగు చేయలేని పరిస్థితులు తలెత్తాయి. ముఖ్యంగా ఇప్పటికే చీడాపీడ పూర్తిగా వ్యాపించినటువంటి పరిస్థితుల్లో అనంతపురం జిల్లాలో వేరుశనగ సాగు ఏ రకంగా ఉంది, సాగులో ఇబ్బందులు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కరవు జిల్లాగా పేరొందిన అనంతపురంలో ఈ ఏడాది విచిత్ర పరిస్థితి నెలకొంది. రుతుపవనాల ఆగమనంతో ఆశించిన దానికంటే వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేనంతగా వర్షాలు కురుస్తున్నాయి. సాధారణంగా కురవాల్సిన వర్షపాతం కంటే అధికంగా నమోదవుతోంది. ఖరీఫ్ ఆరంభం నుంచే వర్షాలు కురవడంతో రైతులు జూన్ మొదటి వారం నుంచే సాగు చేయటం ప్రారంభించారు. జిల్లాలో కురవాల్సిన వర్షపాతానికి 100% ఎక్కువ వర్షాలు కురిశాయి. జూన్, జూలైలో నమోదైన వర్షపాతం వివరాలు అదే అంశాన్ని స్పష్టం చేస్తున్నాయి. జూన్లో సాధారణంగా 63.9 మిల్లీమీటర్ల వర్షపాతం కురవాల్సి ఉండగా 106.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక జూలైలో 67.4 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవలసి ఉండగా 149.6 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. జిల్లాలో ఇప్పటికే 100% వర్షపాతం నమోదైందని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
వర్షపాతం యొక్క సరళిని మనం గమనించినట్లయితే ఈ సంవత్సరం మనకు ముందుగా ఫోర్కాస్ట్ కూడా మంచి వర్షాలు పడతాయి అని చెప్పడం జరిగింది. 95 నుంచి 102% కూడా అనంతపురంలో వర్షాలు పడతాయి అని అన్నారు. మంచి సంతోషకరమైనటువంటి వార్త అది కూడా. సో దానికి అనుగుణంగా రైతులందరూ కూడా బాగా ఎక్కువ విస్తీర్ణంలో వేరుశనగ పంటను వేయడం కూడా జరిగింది. మనం కానీ వర్షపాతం యొక్క సరళిని కానీ చూసినట్లయితే మనకు పడాల్సినటువంటి వర్షపాతానికి కన్నా 100% ఎక్కువగా వర్షపాతం పడడం జరిగింది. సాధారణంగా 4,62,000 హెక్టార్లు మనం వేరుశనగ మన జిల్లాలో వేయాల్సి ఉంది. దానికి ఇప్పటికి 3,92,000 హెక్టార్లు 85% వేరుశనగ వేసినారు. రోజు అంతో ఇంతో ఏదో ఒక ప్రాంతంలో వర్షం పడుతూనే ఉంది. కాబట్టి దీనికి అనుగుణంగా కొంచెం కొన్ని చోట్ల వేసినటువంటి పంటల్లో ఈ యొక్క పచ్చ దోమను గమనించడం జరిగింది. అక్కడక్కడ మన హీలోతిస్ శనగపచ్చ పురుగు కూడా దాన్ని గమనించడం జరిగింది.
ఇంకొక కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా కంటిన్యూస్గా వర్షం పడడం వలన ఆ మొక్క 20-25 దశలో ఉన్నప్పుడు కూడా ఈ మొదలు కుళ్ళు అనే తెగులు కూడా రావడం జరిగింది. కొంచెం వర్షాలు ఎక్కువైనప్పుడు, అక్కడక్కడ సరిగా ఇది లేనప్పుడు, చుట్టుపక్కల కలుపు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఇలాంటివి రావడం జరుగుతూ ఉంటుంది.
జిల్లాలో సగటున ఖరీఫ్లో మెట్ట కింద 6.82 లక్షల హెక్టార్లలో వివిధ పంటలు సాగవుతాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు 4.7 లక్షల హెక్టార్లలో పంటలు సాగయ్యాయి. ప్రధాన పంటగా సాగు చేసే వేరుశనగ సగటున 4.6 లక్షల హెక్టార్లలో సాగవలసి ఉండగా దాదాపు 4 లక్షల హెక్టార్లలో 85% పైగా సాగైనట్లు అధికారుల లెక్కలు చెబుతున్నాయి. వేరుశనగలో అంతర పంటలుగా విడిగా సాగు చేసే కంది, ఆముదం, చిరుధాన్యాల పంటలు సుమారు 1,00,000 హెక్టార్లలో సాగవలసి ఉండగా ఇప్పటి వరకు 50,000 హెక్టార్లలో సాగయ్యాయి. చిరుధాన్యాలు, ఉలవలు, కొర్రలు వంటి పంటల సాగుకు ఇంకా సమయముందని అధికారులు చెబుతున్నారు. ప్రధాన పంట వేరుశనగ సాగు చేసిన రైతులను అధిక వర్షాలు నిండా ముంచేస్తున్నాయి. జిల్లాలో వేరుశనగ 20 నుంచి 40 రోజుల వయసులో ఉంది. విత్తనం వేసిన నాటి నుంచి నిత్యం వర్షం కురుస్తూ ఉండడంతో పైరులో విపరీతంగా కలుపు పెరిగింది. పైరు కనిపించనంతగా వేరుశనగను కప్పేసింది. పైరు చిత్తడిగా ఉండడంతో పచ్చదోమ, శనగపచ్చ పురుగులు ఎక్కువగా ఆశిస్తున్నాయి.
అధిక వర్షాలతో పూర్తి స్థాయిలో కలుపు మొక్కలు విపరీతంగా పెరగడం, అదేవిధంగా చీడపీడ వ్యాపించిన నేపథ్యంలో పంట చేతికి వస్తున్న ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రస్తుతం మనం రెడ్డిపల్లి వద్ద ఒక వ్యవసాయ పొలంలో ఉన్నాం. మనం చూడొచ్చు ప్రస్తుతం ఏ రకంగా గడ్డి ఉందన్నది మనకి కనిపిస్తుంది. అయితే వేరుశనగ మొక్కలు ఎక్కడ కనిపించని పరిస్థితి ఉంది. గడ్డి
గడ్డి ఎక్కువైంది.
ఎందుకు ఇంత గడ్డి పెరిగింది? మీరు గడ్డి తీయలేదా?
ఎంత గడ్డి అంటే ఈ వర్షాలు ఎక్కువైనాయి సార్. కూలోళ్ళు పుట్టక, ఈ కరోనా ఎక్కువ ఉండి కూలోళ్ళు పుట్టక ఇట్లా ఎక్కువైంది. ఏం చేసేది? వాళ్ళు కానీ సార్ వాళ్ళు ఏం చేస్తారు కూలోళ్ళు పుట్టినప్పుడు? మేము అక్కడ రాలేకపోయినాము కరోనాతో కూడి, అందుకే వర్షాలు ఎక్కువ గడ్డి ఎక్కువైంది.
ఏంది అసలు ఇది శనక్కాయ ఏంది ఇట్లుంది ఏంటి అసలు?
గడ్డి ఎక్కువ అయిపోయినది, వర్షాలు ఎక్కువైనాయి.
శనక్కాయ కాచిపోయింది నన్ను.
కరోనాతో కూడా కూలోళ్ళము బయటికి రావాలంటే ఇబ్బందిగా ఉండాది. అందుకు కూలోళ్ళు పుట్టాక శనక్కాయ ఉరువే మొలచలేదు, మొలిచినా కూడా కనిపించలేదు గడ్డిలోను. రైతు నష్టపడాలంటే ఇంక ఈ గడ్డి వల్లనే కూలోళ్ళు పుట్టక.
మామూలుగా ఇట్లుంటుందా ఏంటి ఈసారి?
మామూలుగా ఇట్లా ఎట్లుంటుంది, వర్షాలు ఎక్కువయ్యి గడ్డి ఎక్కువైనది, కూలోళ్ళు ఈ కరోనాతో గడ్డకు వెళ్ళలేదు.
వర్షాలు ఎక్కువై.
ఇప్పుడు ఏంది మరి శనక్కాయ పండే అవకాశం ఉంది అసలు?
ఇంక వానలు ఎక్కువ ఉంటే గడ్డి వదలాలంటే ఇదంతా కూలోళ్ళు ఎంతమంది పట్టాలా, ఏం కథ. శనక్కాయ గడ్డకు రావాలంటే గడ్డి పీకల్లా, గడ్డి పీకాలంటే కూలోళ్ళు గడ్డకు రావాల. కరోనాతో కూడా గడ్డకు రాలేక ఇబ్బందులు పడుతున్నారు.
ఈ గడ్డి మామూలుగా కలుపు తీస్తారు కదమ్మా, ఈసారి ఇంత ఎక్కువ ఉండడానికి వర్షాలేనా?
వర్షాలు ఎక్కువ ఉన్నాయి, వర్షాలు ఎక్కువయ్యి గడ్డి ఎక్కువ ఉంది.
మొత్తం మీద పొలంలో చూస్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది రైతులు ఉన్నారు, అన్న చెప్పండి, ఏంది అసలు ఈసారి వేరుశనగ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
సార్, మాకు వర్షం వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సంవత్సరము ప్రతి సంవత్సరం వర్షాలు లేక ఎండిపోతూ ఉండే మాది చెనక్కాయ. ఈ సంవత్సరము వర్షం ఎక్కువ రావడం వల్ల కలుపు మొక్కలు ఎక్కువైపోయినాయి. దాంట్లోకి వచ్చే తెగుళ్ళు కూడా ఎక్కువగానే వస్తున్నాయి. చూడండి సార్, ఒకసారి అంతా తోటంతా కూడా ఎర్రబారిపోయింది తేమ ఎక్కువ కావడం వల్ల. ప్లస్ దానికి తోడు ఈ కరోనా ఒకటి, కరోనా వల్ల కూలోళ్ళు ఎవరు దొరకడం లేదు. దానితో ఈ గడ్డి విపరీతంగా పెరిగిపోయింది. కలుపు తీయాలంటే విపరీతమైన పెట్టుబడి వస్తుంది. మేము ఏ విధంగా చేయాలో కూడా అసలు మాకు దిక్కుదోచని పరిస్థితుల్లో మేము నిలబడిపోయినాము. ఈ కలుపును కంట్రోల్ చేసుకోలేక కొంతమంది తోటలు కూడా వదిలేసినారు సార్ మాకు మా ఏరియాలో. మేమేదో కష్టపడుకుంటున్నాం అట్లేను. ఒకవేళ ఇక్కడికి స్టాప్ చేసుకొని అంటే వర్షం రావడం ఒక విధంగా మంచిదైతే ఇంకో విధంగా నష్టం వస్తుంది మాకు. ఈ సంవత్సరం అయితే అతివృష్టి వల్ల మేము చెడిపోయేటట్లు ఉన్నాం సార్. కాపులు కూడా ఏం పెద్దగా లేవు, పైర్లు కూడా ఏపుగా పెరిగినాయి అన్నీ. 1, 2, 3, 4 కంటే ఎక్కువేం లేవు. తోట ఏ చెనిక్కాయ చెట్టు తీసుకున్నా కూడా ఈ కలుపు ముందు తీసేసుకుంటే కూడా మేము దండిలమే సార్.
అంటే ఒక ఎకరాకి ఎంతవరకు పెట్టుబడి పెట్టారు, ఈసారి ఎట్లా ఉండదు?
సార్, మామూలుగా అయితే ప్రతి సంవత్సరము ఎకరానికి 15,000 16,000 అవుతూ ఉండే. ఈ సంవత్సరము అందుకు డబుల్ అయ్యే పరిస్థితి ఉంది సార్ మాకు. ఈ పెట్టుబడి ఈ కలుపుతో కూడి ప్లస్ ఈ పెస్ట్ కూడా ఎక్కువైపోయింది సార్ మాకు. అంటే ఈ పురుగు తెగుళ్ళు, పచ్చ తెగుళ్ళు భారీగా వచ్చేస్తున్నాయి. పంట పండుతుందా లేదా అనే పరిస్థితికి వచ్చినాం సార్ మేము.
సో మనం చూస్తున్నారా, మీరు చెప్పండి అసలు ఎట్లా ఉంది, అసలు ఎన్ని రోజులు పైరు ఇది, మీరు ఎన్ని రోజుల చెనక్కేసి?
ఇది 40 రోజులు పైరు సార్. ఇది 40 రోజుల నుంచి వర్షం వస్తానే ఉంది. అప్పటి నుంచి ఇబ్బంది అయిపోయింది. కాకపోతే మచ్చ తెగులు ఎక్కువ వస్తుంది వర్షం వల్ల, చాలా ఎఫెక్ట్ పడుతుంది వర్షం వల్ల. కాకపోతే వర్షం లేదని మనం కొంతమంది అనుకుంటాము, అది కూడా కొంచెం ఉపయోగమే. ఇట్లా లాసు ఉంది, లాభం ఉంది సార్.
ఈసారి వర్షం పడి కూడా ఏంది పరిస్థితి, పంట ఏమన్నా చేతికి వచ్చే అవకాశం ఉందా సార్?
ముందుసారి అయితే కొన్ని ఎండిపోయినాయి సార్ అప్పుడు. ఇప్పుడు వర్షం వచ్చి పావలా కూడా పంట ఏం రాదు. చాలా పెట్టుబడులన్నీ లాస్ అవుతాయి సార్. అయితే ఖచ్చితంగా అది 100% గ్యారెంటీ సార్, ఎవరికైనా రైతులు అందరికీ కూడా.
అయితే అధిక వర్షాలతో చీడాపీడాలు ఇప్పటికే పూర్తిగా వ్యాపించిన నేపథ్యంలో విపరీతమైనటువంటి కలుపు పెరిగి పూర్తిగా వేరుశనగ వస్తుందో రాదో అన్న ఆందోళన అయితే రైతులు వ్యక్తం చేస్తున్నారు.
అధిక వర్షాలతో వేరుశనగకు తీవ్ర నష్టం వాటిల్లుతోందని అధికారులు చెబుతున్నారు. జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో ఖరీఫ్ పంటలకు ఇబ్బందిగా మారిందని చెబుతున్నారు. ఇప్పటికే జిల్లాలో వేరుశనగ 20 నుంచి 40 రోజుల పంట ఉందని, పచ్చదోమ ఎక్కువగా ఉందని వ్యవసాయ శాస్త్రవేత్తలు అంటున్నారు.
ఎక్కడైతే మన పొలాల్లో మన పంట వేసి 20 నుంచి 30 దినాల మధ్యలో ఉండి అక్కడక్కడ మొక్కలు గాన చనిపోతుంటే ఆ మొక్కను మనం తీసినప్పుడు కొంచెం మొదలు దగ్గర కుళ్ళినట్టుగా ఉంటుంది, నల్లటి శిలీంద్ర బీజాలు ఉంటుంది, అది ఆస్పర్జిల్లస్ అని అంటారు శిలీంద్రము. సో దానికి మనము డైథేనియం 45 3 గ్రాములు 1 లీటర్ నీటి తీసుకొని ఆ మొక్క చుట్టూ 1 మీటరు వెడల్పున మనం పిచికారి చేసినట్లయితే ఆ యొక్క పురుగు, ఆ యొక్క శిలీంధ్రాలు భూమి ద్వారా వ్యాపించేది కాబట్టి తర్వాత మొక్క నుంచి ఒక మొక్కకు పోకుండా దాన్ని మనం నివారణ చేసుకోవచ్చు. అదొకటి. రెండోది, ఈ పచ్చదోమ అనేది కూడా ఉంది. ఇప్పుడిప్పుడే అది మొదటి దశలో చిన్న పిల్ల పురుగు దశలో ఉంది కాబట్టి అలాంటి దశను మనం చూసినప్పుడు థయోడికార్బ్ 1.5 గ్రాము 1 లీటర్కి అది మనం పిచికారు చేస్తే మొదటి 2 లార్వా దశలో ఉన్నది కంప్లీట్ దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ అది ఇంకా కొంచెం పెద్దగా అయ్యింది అన్నప్పుడు స్పైనోజాడ్ అనే మందు ఒక ఎకరాకు 60 మిల్లీ లీటర్లు అది చేసేసి మనం పిచికారు చేసు. ఇంకా పెద్దగా అయింది అంటే అంత పెద్దగా కానికి అవకాశం లేదు. కారణం ఏమంటే ఇప్పుడు ఆ పొలాలన్నీ కూడా 30 నుంచి 40 దినాల్లో ఉన్నాయి కాబట్టి ఈ రెండు మందులు ఏదో ఒకటి కానీ మనం పిచికారు చేస్తే దాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఇప్పుడు మంచి అదును ఉంది, తర్వాత ఇంకా కొంత ఏరియా ఉంది, మనకి ఇంకా టైం కూడా ఉంది. 31 వరకు కూడా ఫస్ట్ వీక్ ఆగస్ట్ వరకు కూడా వేసుకోవచ్చు. ఈసారి రైతులు కూడా చాలామంది ఈ వేరుశనగకే ఇంట్రెస్ట్ చూపుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది అని అంటే ఈ మొదటి దశలో ఈ 2-3 పురుగులు మాత్రమే వస్తాయి, వీటిని నివారణ చేసుకోవచ్చు. కాదంటే ఇక మనకు 60-70 దినాలు దాటిన తర్వాత వర్షము లేక ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు ఆకుమచ్చ తెగులు రానికి ఉంటుంది. ఆ ఆకుమచ్చ తెగులు మనం నివారణ చేసుకోవాలంటే ఈ కాంటాఫ్ మనం మందు 2 మిల్లీ లీటర్ లీటర్ నీటి కలుపుకోవాలా, లేదు శాఫ్ అనే మందు ఉంటుంది, అది 2.5 గ్రాము 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారు చేసుకోవాలా. ఇది ఎందుకంటే ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడైతే దీంట్లో 2 రకాల మచ్చలు ఉంటాయి. ముందుగా సోకేది, ఆలస్యంగా సోకేది. ముందుగా సోకేది 60 దినాలప్పుడు రావచ్చు. అలాంటప్పుడు మనం గాన ఆ మందు పిచికారు చేసి ఇలాంటి వాతావరణం గాన మనం కంట్రోల్ మెజర్ చేసుకున్నామంటే గాన మనకేమవుతుంది అని అంటే ఈ ఆకు రాలడం ఆగిపోతుంది. ఆకు రాలడం ఆగిపోయినప్పుడు చెట్టు పచ్చగా ఉంటుంది. లేదంటే మనం ఈ ఆకును గాన మనం నివారణ సకాలంలో చేయలేదనుకోండి, ఆ మచ్చ వలన ఆకు రాలిపోయిందంటే కింద బూజు తెగులు వస్తుంది. అది 60-70 దినాల నుంచి బూజు వచ్చిందంటే ఈ వాతావరణం అలాగే ఉంది అనుకోండి, ఆ బూజు తెగులు వచ్చినప్పుడు నివారణ చేయడం కష్టం. కారణం ఏమంటే అది కాయలన్నీ భూమిలో ఉండిపోతే చెట్టు పైకి వస్తుంది. ఇప్పటి వరకు ఓకే, మనకు పంట వేసుకున్న వాళ్ళకి మొక్కలు ఏమీ లేకుండా సాంద్రత పెరగనికి అవకాశం ఉంది. ఇంకా లేటుగా వేసుకున్న వాళ్ళకి వేసుకోనికి అవకాశం ఉంది. కాదంటే ఎక్కువ వర్షం పడినప్పుడు కొంచెం మనం మీరు గమనించినట్లుగా ఆ యొక్క మొదలు కుళ్ళు తెగులు కానీ ఇలాంటివి వస్తాయి. వీటికి కావలసిన వాటిని గమనించి పురుగుల మందు చేసుకుంటే నివారణ చేసుకునే అవకాశం, ఎలాంటి ఇబ్బంది మాత్రం ఉండదు.
గడిచిన 17 ఏళ్లలో వరుసగా 14 సంవత్సరాలు కరువు సంభవించిన అనంతపురం జిల్లాలో వేరుశనగ రైతులు ఛిద్రమయ్యారు. సాగు చేసిన పంటలు చేతికి రాక పీకల్లోతు అప్పుల్లో మునిగిపోయారు. వందల మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఈ ఏడాది ముందస్తు వర్షాలు ఊరించినా అతిగా కురవడంతో పంటలు పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రకృతి ప్రకోపానికి ఏటా అనంత రైతన్న బలిపశువుగా మారుతున్నాడు. ప్రభుత్వం రైతుల పరిస్థితిపై దృష్టి సారించి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అనంతపురం జిల్లా రైతాంగాన్ని, ముఖ్యంగా వేరుశనగ పంటను ప్రత్యేకంగా పరిగణించి ఆదుకోవాలని కోరుతున్నారు.
విత్తనం వేసిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా వర్షాలు రావడంతో వేరుశెనగ కోలుకోలేని దెబ్బపడింది. ఓవైపు కలుపు విపరీతంగా పెరిగింది. ఇప్పటికే పచ్చదోమ, బుడుముకుళ్ళు వంటి రోగాలు పూర్తిగా పైరును ఆశించిన పరిస్థితిలో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికైనా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీ, బీమా వంటి సహాయం రైతులకు అందజేయాలని చెప్పి ఆయన డిమాండ్ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. అతివృష్టి, అనావృష్టి ఏదైనా పూర్తిగా రైతు మునిగిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనంత రైతులను ముఖ్యంగా ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.